రే తమ్ముడు.
ఏంటన్నా?
ఎక్కడుంటాడు తెలుసా?
ఇతనా?
చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. చుట్టూ ఉన్నది దొంగ, మోసం. డబ్బు ఉంటేనే విలువ, డబ్బు లేకపోతే ఎవడు ఏకాక.
खत्म, bye bye, tata, good bye, गया.
ఆ తమ్ముడు వస్తున్నా.
రుకో జరా.
ఎట్టుందిరా అన్నయ్య?
మత్తు కళ్ళు తిరిగిపోతున్నట్టు మత్తు అందరూ అవి.
అరే ఇది గాంధీ థమ్స్అప్ రా, గాంధీ థమ్స్అప్ రా.
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకనా.
కొట్టాలి.
పేరు?
కొజ్జారావు, కొజ్జారావు.
ఏ సందులోకి వచ్చారమ్మా?
అన్న సందులోనే కొట్టాలి.
ఎందుకు పేమెంట్ చెప్పా?
చెప్పానన్నా. దాంట్లో కొట్టేదారు.
మా దాంట్లో కొట్టేది ఎవరు లేరు, కొట్టేది పండు.
అయితే ఆడు కొద్దిలో పుండు, అయితే ఆడు కొద్దిలో పుండు.
లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు, సిగ్గులేదురా నీకు.
ఇలా చూడు బాబు, నువ్వు ఎక్కువ తాగడం వల్ల నీదో కిడ్నీ పాడైపోయింది.
హలో మమ్మీ, అన్నయ్య ఎక్కువ తాగడం వల్ల కిడ్నీ పాడైపోయిందంట.
సారీ, నీ రిపోర్ట్లు మారిపోయినాయి. నీ వైల్డ్ ఫీవర్ కదా.
ఇది చెప్పవా?
హలో మమ్మీ, నేను తర్వాత ఫోన్ చేస్తా, కట్టే.
అన్నయ్య నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనిత్తాను, హాయి హాయి.
అరే అదే నేనైతే కొత్త బ్యాలేసాను తెలుసా?
నేనైతే కింద పడి కొట్టే పడదు ఇంకేమంటి పాటి, కింద పడి కొట్టే పడదు ఇంకేమంటి పాటి.
తెలుసా నువ్వు వింట్రా?
అబ్బా సాయిరామ్ సరే తమ్ముడు, సాయిరామ్ సరే తమ్ముడు. బ్యాట్ పెట్టు.
ఎవరి బ్యాట్ నిత్తి బాగాలేంగు, ఎవరి బ్యాట్ నిత్తి బాగాలేంగు.
అన్నా టైం ఎంత అయిందన్నా?
టైమా?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ఎండ నెత్తి మీద ఉందంటే ఒకటే ఉండిద్ది.
డైలీ ఎలాగో చూస్తావా?
అలాగే చూస్తా.
మరి నైట్ అయితే?
నైట్ అయితే ఫోన్ ఉందిగా, నైట్ అయితే ఫోన్ ఉందిగా.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. ఇంకా చిన్నపిల్లల కింద పెట్టి కాలుస్తూ ఉంటారా బండాడా? దమ్ముంటే చేతులు పెట్టి కాల్చుకుందావా?
కాల్చుకున్నా.
ఇది పుల్ల బాంబు ఇటోరా.
అదిగో. వస్తున్నా. నా మా అమ్మ ఫోన్ చేసింది, మా అమ్మ ఫోన్ చేసింది అన్న.
అన్నా
ఎరా వినోద్, ఏంటి
బండి ఫోను జిగిల్ జిగిల్ అంటున్నావుగా?
ఏముందిరా, మొన్నే కొన్నా ఫోను, లక్ష యాభై వేలు అయింది. బండి ఒకటి లక్ష రూపాయలు, ఇల్లు కట్టిస్తున్నా. పర్లేదురా, బాగానే ఉన్నా. నువ్వు ఎలా ఉన్నావు?
అన్నా ఏంటి ఇల్లు కూడా కట్టిస్తున్నావా?
ఓకేరా, మరి వెళ్తారా, టైం అయిపోతుంది. చెప్పడం మర్చిపోయా, I watch నిన్నే తీసుకున్నా. సరే వెళ్తున్నా మరి, టైం అవుతుందా, బాయ్. కొన్న ఫోను లక్ష యాభై వేలు అయింది. ఇల్లు కట్టిస్తున్నా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
వ్యాపారం అంటే నమ్మకం ఉండాలి. ఇది ఎర్ర సొక్క అంటే ఎర్ర సొక్క అని నమ్మాలి. ఎర్ర కసం అదే సొక్కరా.
ఏమో పుష్ప నాకు కనపడదు గుడ్డు పుగ్గులు అని జోడికి. ఏమో పుష్ప నాకు కనపడదు గుడ్డు పుగ్గులు అని జోడికి.
ఎరా
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏంటి పుష్ప, ఏంటి పుష్ప?